ఎవరికేస్తావు?
ఏ ఊరికి వస్తలే, కేసీఆర్కే వేస్తా, ఇంకోరికి.
ఎందుకు?
ఎందుకంటే ఆయన చేసిన పనులన్నీ వాళ్ళంతా ఏడవన్నారు. ఇప్పుడు ఉన్నోళ్ళంతా ఇప్పుడు నాది రాజ్యం నాది రాజ్యం అంటున్నారు. ఆయన ఒక్కడు పోరాడి బొక్కలు వేసుకొని పండుకొని తెలంగాణ తెచ్చిండు. ఎవడే ఇప్పుడు అంత మునగాళ్ళు. ఇప్పుడు ఆడపిల్లల కాడికెళ్ళి కూడా లగ్గాలు చేస్తే కూడా లక్ష లక్ష రూపాయలు ఇస్తుండు. వాస్తవం లెక్క చూసుకుంటే మాత్రం ఇప్పుడు అంతా అదే చెట్లపట్లో గుట్టలపట్ల పండుకొని ఇవాళ వచ్చి నాకు నాది పార్టీ నాది పార్టీ అంటుండ్రు. కూటంబీలు కలిసి ఇదో పార్టీ వాళ్ళు పెట్టి ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు ఆయన చేస్తారు కానీ ఆయన ఎవరు దిక్కుంటారు ఆ తెలంగాణ కావాలి. ఇప్పుడు
kcr the కుటుంబ పాలన అంటుర్రు, నిజమేనా?
kcr the కుటుంబ పాలన అంటే మరి అందరు కలిస్తేనే ఆ ప్రపంచం అది నడుచుకుంటూ వస్తుంది. వాళ్ళు అంత kcr మాట అల్లుడు గాని కొడుకు గాని బిడ్డ గాని ఎవరైనా మాత్రం ఒకే తాటి మీద నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు తెలంగాణ ఇంతవరకు వీడు తీసుకొచ్చారు. ఇప్పుడు ఓనుకోలు కుక్కలు వీకులు అన్నాడు వీకులాడుతున్నారు అన్ని పార్టీలు కలిసి. రేపు ఏం లేదు, తొడులు బిక్కపోయి అటు ఇటు వస్తుంటే అటు వస్తుంటే బిక్కని వాళ్ళు ఎంగ పోతారు. ఎవడే చేస్తాడు? ఎవడు? మా కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ పోయిరు? ఇంతకాలం ఎక్కడ పోయిరు? తెలుగుదేశం వాళ్ళు ఎక్కడ పోయిండ్రు? ఏం పార్టీలే పార్టీలు పార్టీలు ఇన్ని కుటుంబీలు కలిసి ఇదంతా నాకు పడక నీకు పడక అన్యాయం చేసింది ఏందో kcr అన్యాయం చేసింది చెప్పు. ఒకటి అన్యాయం చేసింది, ఒక తెలంగాణ ఏర్పాటు చేసిందా లేదా? ఆయన బొక్కల మీద వేసుకొని పడినప్పుడు నిరాహార తీసేటప్పుడు వీళ్ళందరూ మనకు తెలంగాణ కావాలన్నా మరి అప్పుడు ఎందుకని లేదు వీళ్ళందరూ? వాస్తవం లెక్క చూసుకుంటే ఇవాళ ఏంటంటే కడుపు కుట్టు అంతా వాళ్ళే వాళ్ళే అంటే మరి అందరు కలిసి వాళ్ళు కలిసి తెలంగాణ నడిపిస్తేనే నడిచింది. తెలుగుదేశం ఎక్కడో పోయిందో ఆంధ్రలో పడ్డది. మళ్ళీ దాన్ని తీసుకొచ్చే వాళ్ళు మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మడి పెట్టుకుని మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు పట్టుకొచ్చింది దాన్ని. తెలంగాణ వచ్చిందంటే ఢిల్లీ పోయి నిరాహార దీక్ష తీసి ఆడ పాదసేవ చేసి ఆడ ఐదు రోజులు పది రోజులు ఉపాసం మండి నాకు ఇచ్చిన వాళ్ళు కావాలి తెలంగాణ, నాకు సపరేట్ అయింది కావాలన్నప్పుడు ఆయన కొబ్బరి బొండలు దావకుండా కూడా నిరాహారం చేసి తీసిండు. ఈయనో నాన్నో పొత్తు పెట్టుకొని నువ్వు రారో నువ్వు రారో నువ్వు రారో అంటే వీళ్ళందరూ సకల పెట్టుకొని పిల్లలు చేసుకొచ్చి మన రాజ్యాన్ని ఆగం చేస్తాటే తెలంగాణ ఆగం చేస్తాటే కానీ మీరందరూ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.